రాత్రి కీర్తనలు, జూలై 25. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి యుంచిపోయెను. 1 పేతురు 2:21. ఈ వాక్యము ప్రత్యేకముగా మనకు తగనదియు మరియు ఎల్లప్పుడూ జ్ఞాపకముంచుకునవలసనదియునైయున్నది. తీవ్రమైన హింసలు లేదా శ్రమలలో మాత్రమే కాదుగాని చిన్న శ్రమలలోనూ జ్ఞాపకముచ్చుకొనవలెను. మీరు ప్రభువునకు, ఆయన మాటకు మరియు నీతి సూత్రములకు విశ్వాసముగా నున్నందున మీపై అబద్ధముగా సమస్త విధములైన తప్పుళ్లను వారు మోపునప్పుడు, మనుష్యులు వారి సమూహము నుండి మిమ్మల్ని వేరు చేసినప్పుడు, మన పేర్లు చెడ్డవని కొట్టివేయబడునప్పుడు కూడా ఆయన మాటను జ్ఞాపకముంచుకొనవలెను. ఈ వాక్యమును జ్ఞాపకముంచుకొనుడి. ఈ వాక్యముతోనూ ఇతరమైన ప్రభువు యొక్క మాటలగు ప్రకటనలతోనూ వాటికనుగుణంగా ఈ వ్యతిరేక అనుభవములన్నింటినీ మీ అత్యున్నత సంక్షేమం కొరకు పనిచేయునట్లు చేయడానికి, అవి మీకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమా భారమును కలుగజేయనట్లుగా చేయుటకు ప్రభువు సిద్ధంగా ఉన్నాడని మీ హృదయమునకు భరోసా ఇవ్వుడి. పరలోకరాజ్య తరగతికి చెందినవారు వారి స్వభావము పరీక్షించబడుటకు మరియు అభివృద్ధియగుటకు ఇటువంటి కొన్ని అనుభవముల గుండా దాటిపోవలసియున్నది. రీప్రింట్ 3617.
ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశంలోకి కొంచెం లోతుగా వెళ్దాం. మన దగ్గర ఉన్న మూలం ఒకటి బైబిల్ నుంచి 1 పేతురు 2:21.
అవును, ఆ వాక్యం.
ఇంకా దానితో పాటు ఒక పాత వాచ్ టవర్ పత్రిక నుంచి వచ్చిన వ్యాఖ్యానం కూడా ఉంది. రిప్రింట్ 3617.4 సరిగ్గానే గుర్తుంటే.
అవునదే.
ఈ మూలాలు ముఖ్యంగా దేని గురించి అంటే, క్రీస్తు మన కోసం ఎలా బాధపడ్డారో, మనం ఆయన అడుగుజాడల్లో నడవడానికి అదొక మాదిరి అని చెబుతున్నాయి.
నిజమే.
సరే, దీన్ని కొంచెం విడదీసి చూద్దాం. అసలు కష్ట సమయాల్లో క్రీస్తుననుసరించడం అంటే ఏంటి? ఈ మూలం దీన్ని ఎలా వివరిస్తుంది? అంటే ఇది కేవలం పెద్ద పెద్ద హింసల గురించేనా, లేక మన రోజువారీ జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న వ్యతిరేకతలకు కూడా వర్తిస్తుందా? దాని గురించి కొంచెం తెలుసుకుందాం.
మంచి ప్రశ్న. ఈ వ్యాఖ్యానం చాలా స్పష్టంగా చెప్తోంది. 1 పేతురు 2:21లోని ఆ పిలుపు కేవలం తీవ్రమైన హింసలకు మాత్రమే పరిమితం కాదు.
ఓ.
అవును. అంటే ప్రజలు మన గురించి తప్పుగా మాట్లాడినప్పుడు, లేదంటే మనల్ని దూరం పెట్టినప్పుడు, లేదా దేవుడి మీద మనకున్న నమ్మకం వల్ల, ఆయన వాక్యం, నీతి సూత్రాల పట్ల నిబద్ధత వల్ల మనపై లేనిపోని నిందలు వేసినప్పుడు కూడా ఇది వర్తిస్తోందని నొక్కి చెబుతోంది.
అంటే సమాజంలో ఒంటరిగా అనిపించడం లాంటివి, లేదా మనల్ని ఎవరూ అర్థం చేసుకోవట్లేదు అనే భావన, అవి కూడా ఇందులో భాగమే అన్నమాట.
ఖచ్చితంగా.
మరి ఇంత చిన్న విషయాలు కూడానా? ఇది కొంచెం ఆశ్చర్యంగానే ఉంది.
అవును, ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ వ్యతిరేకతలు చిన్నవైనా పెద్దవైనా సరే వాటన్నింటినీ దేవుడు మన మంచి కోసమే, అంటే మన అత్యున్నత సంక్షేమం కోసమే వాడుకుంటాడని ఈ మూలం భరోసా ఇస్తుంది.
అలాగా, మన మంచికేనా?
అవును. అంతేకాదు, ఈ అనుభవాలు కొంచెం కష్టంగా అనిపించినా వాటిని సహించడం ద్వారా మనకు అత్యధికమైన నిత్యమైన మహిమాభారం లభిస్తుందని కూడా చెబుతోంది.
అత్యధికమైన నిత్యమైన మహిమభారమా? అంటే?
అంటే ఈ కష్టాల ద్వారా మనం దేవునితో శాశ్వతమైన సంబంధం, ఆయన మహిమలో పాలుపంపులు పొందడం వంటి గొప్ప శాశ్వతమైన బహుమానం పొందుతామని అర్థం. చిన్న ఇబ్బంది కూడా ఒక పెద్ద ఉద్దేశాన్ని కలిగి ఉందని సూచిస్తోందన్నమాట.
ఓ, ఆ ఆలోచన. అంటే కష్టాలు సహించడం ద్వారా అంత గొప్ప ఫలితం వస్తుందనడం కొందరికి ఇది కొంచెం నమ్మడం కష్టమేమో.
నిజమే, అది సహజం.
ఈ వ్యాఖ్యానంలో స్వర్గరాజ్య తరగతి అని ప్రస్తావించారు కదా, మరిది కేవలం వారికే వర్తిస్తుందా? ఎవరు వాళ్ళు?
అవును, ఈ వ్యాఖ్యానం ప్రధానంగా స్వర్గరాజ్య తరగతి అని పిలువబడే క్రైస్తవుల గుంపు గురించే మాట్లాడుతుంది. అంటే తమకు పరలోకంలో జీవించే నిరీక్షణ ఉందని నమ్మేవారన్నమాట. తమ విశ్వాసం పరీక్షించబడటానికి, వారి వ్యక్తిత్వం అంటే వారి క్యారెక్టర్ డెవలప్ అవ్వడానికి వారందరూ ఇలాంటి అనుభవాల గుండా వెళ్లాల్సి ఉంటుందని ఈ మూలం స్పష్టంగా పేర్కొంటుంది.
ఓ.
కాబట్టి ఈ వ్యాఖ్యానం ప్రకారం విశ్వాస జీవితంలో కష్టాలనేవి తప్పనిసరి. అవి ఒక రకంగా పాత్రను నిర్మించడానికి, విశ్వాసాన్ని పరీక్షించడానికి ఉపయోగపడే సాధనాలుగా చూడాలి.
అలాగైతే ఇక్కడ మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, జీవితంలో వ్యతిరేకతలు, కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకూడదు.
అవును.
క్రీస్తు మాదిరిని గుర్తుంచుకోవాలి. మరి ఈ కష్టాలను దేవుడు మన ఎదుగుదలకే వాడుతున్నాడనే నమ్మకంతో ఉండాలని ఈ మూలం మనల్ని ప్రోత్సహిస్తున్నట్లుంది కదా?
ఖచ్చితంగా. ఈ మూలం నుంచి మనం నేర్చుకోవాల్సిన కీలకమైన పాఠం అదే అని నా అభిప్రాయం. బాధలను కేవలం నెగటివ్గా చూడకుండా, వాటిని ఆధ్యాత్మికంగా ఎదగడానికి, మన విశ్వాసాన్ని బలపరుచుకోవడానికి దొరికిన అవకాశాలుగా చూసే ఒక దృక్పథాన్ని ఇది అందిస్తుంది.
అవును.
ఈ ఆలోచన మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్నకు నడిపిస్తుంది.
అవును, ఈ లోతైన పరిశీలన ముగింపులో మనల్ని ఆలోచింపజేసే విషయం ఇదేనేమో. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవడానికి ఈ మూలం ఒక నిర్దిష్టమైన ఆధ్యాత్మిక చట్రాన్ని అందిస్తోంది.
నిజమే.
మరి ఈ రోజుల్లో చూస్తే ప్రపంచంలో ఎన్నో రకాల సవాళ్లు, ఒత్తిళ్లు ఎదురవుతున్నాయి కదా. ఇలాంటి పరిస్థితుల్లో వ్యక్తులు బలాన్ని, జీవితానికి ఒక అర్థాన్ని ఎలా వెతుక్కుంటారు?
మంచి పాయింట్.
ఈ మూలలోని ఆలోచనలు, అంటే కష్టాలను ఎదుగుదలకు అవకాశంగా చూసే ఈ దృక్పథం ఆధునిక జీవితంలోని రకరకాల కష్టాలకు ఎంతవరకు సహాయపడుతుంది, ఎంతవరకు వర్తిస్తుంది? దీని గురించి ఆలోచించటం ముఖ్యం.